అందరికీ నమస్కారం, welcome back to my channel. So మేము ఈరోజు Vada pav చేసుకుందాం అనుకుంటున్నాము, నేను చరణ్ కలిసి. సో దాని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాము. ఇక్కడ చరణ్ వచ్చి కొబ్బరికాయ కోస్తున్నాడు.
ఆ కొబ్బరికాయ కొంచెం గట్టిగా ఉంది, అందుకే తనకి ఇచ్చాను కోయమని. సో మీరు కావాలంటే కురిడి కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది.
యాక్చువల్లీ అది నేను గ్రైండ్ చేద్దామని అనుకున్నాను, కానీ వీడియోలో ఏం చూపించాడంటే ఫస్ట్ ఫ్రై చేయాలి. ఇవి వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఆహా! హ్మ్.
సో ఫస్ట్ కొబ్బరికాయలు ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట.
ఆహా!
సో కొంచెం ఆయిల్ వేసా, అది వేడెక్కాక ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత మనము కార కారానికి తగ్గట్టు మిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట.
వస్తది.
పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కొబ్బరి కూడా వేసుకోవాలి. సో ఇది మనము ఒక బౌల్లోకి తీసుకొని ఇదే ముగ్గుట్లో ఇదే ముగ్గుట్లో మనము వేరుశనగ గుళ్ళు వేయించుకుందాము.
గ్రీన్ చట్నీ చేసుకోవడానికి మనకి పల్లీలు, పచ్చిమిరపకాయలు అండ్ పుదీనా, కొత్తిమీర, కొంచెం లెమన్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మంచిగా గ్రీన్ చట్నీ రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువే తింటా, నేను తక్కువే తింటా, సో కొంచెం తక్కువ వేసుకున్నాము.
ఫస్ట్ మనము ఈ పొడి అని చెప్పాను కదా, ఈ పొడిలో కొంచెం సాల్ట్ వేసుకొని మనము మిక్సీ చేసుకున్నాక అప్పుడు గ్రీన్ చట్నీ చేసుకుందాము. సో ఇప్పుడు దీన్ని
ఆలు కుక్కర్లో పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను బాగా ఉడకడం కోసము. ఇది వడ కోసం అన్నమాట.
ఇక్కడ పొటాటో కూడా స్మాష్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పోపు నువ్వే చేసావమ్మా.
చేసావా చేసాడా?
మంచిగా పేస్ట్ చేశాను, అదే తనే చేశాడు, అదే చెప్పమన్నాడు, నేను చేశానని చెప్పు, తనే చేశాడు అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత ఆలు దాంట్లో వేసేసి కొంచెం కరివేపాకు వేసాను నేను. తర్వాత మీకు కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా కొంచెము అండ్ కొరియాండర్ పౌడర్ కొంచెం, ఉప్పు కారం వేసి దించేసా, అంతే.
బాజీ చేయడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇదేమో స్టఫింగ్ కోసం పొడి అండ్ గ్రీన్ చట్నీ, ఇదేమో బాజీ కోసం ఆలు కర్రీ అనమాట. సో అది వడకి దాన్ని ముంచి వేయడానికి ఇదేమో శనగపిండి రెడీ చేసుకున్నా. దీంట్లో ఉప్పు కారం కొంచెం కొంచెం వేసుకున్నా. ఈ కన్ ఇట్లా కొంచెం పల్చగా ఉండే
ఆలు స్టఫింగ్ని కొంచెం ఫ్లాట్గా అంటే ఇట్లా బిళ్ళల టైప్లో చేసుకోండి, ఎందుకంటే మనకి బన్లో పట్టాలి కాబట్టి. తర్వాత బన్స్ని మనము నేతితో కాల్చుకోవాలి, సో టేస్ట్ బాగుంటుందన్నమాట. మామూలుగా అయితే గట్టి గట్టిగా ఉంటుంది కదా, కాల్చుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది బన్. అండ్ నెక్స్ట్ ఇంకా మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ గ్రీన్ చట్నీ వేసుకొని దాని మీద బజ్జీ వేసాను కదా ఆలుతో, సో అది పెట్టుకొని దాని మీద పొడి వేసుకుంటున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది.
బాగుంది.
ఏమైనా తక్కువైందా? ఏం తక్కువైంది? ఉప్పా?
బండి కొంచెం పెద్దగా ఉంటుంది.
బన్న రెడీ? గ్రీన్ చట్నీ ఇంత ఇంత ఇలా ఉంటుంది ఎందుకు అనుకున్నాను, కదా పల్లి వల్ల కదా కమ్మగా.
స్వీట్ చట్నీ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. బండి కూడా వేసుకోవచ్చు.
సో కష్టపడి మేము Vada pav అయితే కంప్లీట్ చేసాము. యాక్చువల్లీ ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. ఏమంటావు రివ్యూ? బాగుంది. ఓకే, వీడియో నచ్చితే like, share and subscribe to my channel.